హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సూపర్ ఉన్నారు కదా. Welcome back to my channel. నేనైతే మార్నింగ్ లేచి నుంచి ఏం చేద్దామా అని మీకు కూడా చూద్దామని నేనైతే అనుకుంటున్నా. నేనైతే మార్నింగ్ లేవగానే ఇంట్లో కసు నూకేసి బయట క్లీన్ చేసేసిన తర్వాత ఇంట్లో కసు నూకేసి తర్వాత ఇల్లు మొత్తం తుడిచేసి, మా యొక్క అయితే వాటర్ ఎప్పుడు వస్తాయో తెలియదు, ఏ టైం ఇప్పుతాడో తెలియదు. ఆ రోజైతే మార్నింగ్ అయితే ఇప్పేసి వాటర్ అయితే అన్నీ పట్టేసిన. పట్టేసిన తర్వాతకైతే కాఫీ పడాల్సిందే. కాఫీ పౌడర్ వేసేసి అందులో షుగర్ వేసుకొని 2 డ్రాప్స్ వాటర్ చుక్కలు వేసేసుకొని నేనైతే కలుపుతూనే ఉంటా. కాఫీ ఎంత కలిపితే అంత టేస్ట్ అనిపిస్తుంది. నేనైతే అలానైతే తాగుతా, మీరు ఎలా తాగుతారేమో కానీ కాఫీ అయితే బాగా కలిపేస్తా. బాగా కలిపేసిన తర్వాత పాలు పోసేసుకొని తాగేయడమే. పిల్లలు కూడా పాలు తాగేసారు. ఇక టిఫిన్ ఏం చేయాలా అని చపాతీ చేసేసిన. పిల్లలు అయితే ఒకరోజు ఒకటి అంటారు, ఒకరోజు ఒకటి అంటారు. చపాతీ చేయి మమ్మీ అంటే ఈరోజు అయితే చపాతీ అయితే చేసేసిన. చపాతీ చేసేసిన. మీ ఇంట్లో ఏమేమి టిఫిన్ చేస్తారో కామెంట్ చేయండి. నేను ఎక్కువ చేసేది చపాతీ, ఇడ్లీ, దోశ కూడా చాలా తక్కువనే చేస్తా. చపాతీ, ఇడ్లీ, ఉప్మా కూడా చాలా తక్కువనే. సరే అని టిఫిన్ తినేసిన తర్వాత స్నానం ఫ్రెష్ అప్ అయిపోయి దేవునికైతే దీపం ముట్టించేసిన. మా పెద్దోడైతే ABCDలు అవి ఇవి చదువుతూనే ఉండు. నేనైతే ఫుడ్ కూడా రెడీ చేసేసిన. రైస్, పప్పు. మా ఆయన అయితే చికెన్ లివర్ తెచ్చిండు. చికెన్ లివర్ కర్రీ అయితే వండేసిన. మళ్ళీ మేమైతే డీమార్ట్కి వెళ్ళినాం. డీమార్ట్ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడైతే పరోటాస్ అయితే తీసుకున్నాం. పరోటా ప్యాకెట్ దాంట్లో అయితే 5 పరోటాలు వచ్చినాయి. పరోటాలు కూడా ఫ్రై చేసేసిన, కాల్చేసిన పరోటాలు కూడా. నైట్ అయితే మా పిల్లలు అయితే బయటకు వెళ్ళారు. అక్కడైతే కొంచెం టైం అయితే స్పెండ్ చేసి అయితే వచ్చేసినాం. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి. ఓకే అండి, బాయ్ బాయ్ అందరికీ.